నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాత ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, మంత్రం ఫలించాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. అవి అందరికీ తెలిసిందే, అందరూ ఫాలో అవుతారు కూడా. అలాగే తంత్రం ఫలించాలంటే కూడా కొన్ని నియమాలు ఉంటాయా? తంత్ర విద్య ఎవరైనా నేర్చుకోవచ్చా? లేదు అది సిద్ధించాలంటే అసలు ఇది సిద్ధించింది, ఈ తంత్ర విద్య సిద్ధించింది అనేది ఏ విషయాల ద్వారా వాళ్ళకి తెలుస్తుంది?
సర్వసాధారణంగా దేహమే దేవాలయం అంటారు, జీవుడే దేవుడు అంటారు. మన శరీరం యంత్రం అనుకోండి. మంత్రం అనేది మనలో జీవుడు సూక్ష్మ శరీరాన్ని యాక్టివేట్ చేయడం అనుకోండి, దివ్య శక్తులను యాక్టివేట్ చేయడం అనుకోండి. తంత్రం అంటే మన శరీరానికి మనం చేసుకునేటువంటి ఉపచారాలు, అంటే శక్తిని ఎలా పెంపొందించుకోవాలో చెప్పేటటువంటి టెక్నిక్స్. తంత్రం అంటే ఏం లేదు, మన ఆత్మని పరమాత్మ దాకా ఎలివేట్ చేసుకోవటం వాడే టెక్నిక్ అంతే. మీరు ఇప్పుడు అమ్మవారిని చేరుకోవాలి అనుకుందాం, ఎలా టెక్నికల్ గా చేరుకోవాలి, షార్ట్ కట్ లో ఎలాగా అమ్మవారి దర్శనాలు పొందొచ్చు, షార్ట్ కట్ పూజలు ఉంటాయి. ఇప్పుడు మీరు వెంటనే అమ్మవారిని చూడాలి అనుకుందాం, కొన్ని కొన్ని క్రతువులు చేసి చూసేటటువంటి, వెంటనే చూసేటటువంటి ప్రక్రియలు ఉంటాయి. మీ పనులు అయిపోవాలి, వెంటనే పనులు అయ్యేటటువంటి విధానాలు ఉంటాయి. విధానాన్ని తంత్రం అంటారు. ఆ మీరు ఇప్పుడు తంత్రం అంటే అదేదో సపరేట్ సబ్జెక్ట్ కాదు. మీరు దేవుడు ముందు కూర్చొని పుష్పాలు వేశారు, గంధాన్ని సమర్పించారు, కుంకుమ సమర్పించారు, అది కూడా తంత్రమే. యంత్రం అంటే శ్రీ యంత్రం అనుకోండి. అమ్మవారిని పిలవటం మంత్రం, అంటే మనం పఠించే పఠించేటటువంటిది, చేసేటటువంటి ఉపచారాలన్నీ తంత్రమే. మంత్రము, తంత్రము, యంత్రము మూడు కలిపితేనే అక్కడ శక్తి అనేది పవర్ ఎలివేట్ అవుతుంది. ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉంది, వైర్స్ ద్వారా లాగాము, ఫ్యాన్కి యూస్ చేసుకుంటున్నాం, ఏసీకి యూస్ చేసుకుంటున్నాం, అదే తంత్రం. శక్తి ఎప్పుడు న్యూట్రల్ గా ఉంటుంది, ఎలా వాడుకోవాలో చెప్పేదే తంత్రం. తంత్రం అంటే టెక్నిక్ అంతే, అంతకు మించి ఏమి కాదు, అది సపరేట్ సబ్జెక్ట్ కాదు. మూడు కలిపితేనే పవర్. ఇప్పుడు మీరు అమ్మవారిని ఎలా ఆసనంలో కూర్చోబెట్టాలి, అమ్మవారి గుడి నిర్మాణాలు ఎలా చేయాలి. ఇప్పుడు మీరు తిరుమల తీసుకున్నట్లయితే అక్కడ వైష్ వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం కావచ్చు, విష్ణు ఆగమాల ప్రకారం, వైష్ణవ ఆగమాల ప్రకారం అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏదైనా మార్చాలన్నా చేయాలన్నా ఆగమ శాస్త్రం ఓపెన్ చేస్తారు. ఆగమ శాస్త్రం ఓపెన్ చేసి ఆగమ శాస్త్రంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేస్తారు. కాబట్టి ప్రతి దేవతకి ఒక ఆగమం ఉంటుంది, దాన్ని తంత్రం అంటారు. గ్రామ దేవత దగ్గర నుంచి ప్రధాన దేవత దగ్గర వరకు ప్రతి దేవతని ఎలా ప్రతిష్ఠ చేసి ఏం నైవేద్యం పెట్టాలి, ఎలా ఉపాసన చేయాలి, ఏ ఏ మంత్రం చేస్తే ఎలా దర్శనాలు వస్తాయి, ఇవన్నీ చెప్పేదే తంత్రశాస్త్రం. ఓకేనా? ఇంకేంటంటే వేదంలో ఏంటంటే జ్ఞానం ఉంటుంది, అమ్మవారి గురించినటువంటి జ్ఞానం, పూర్తిగా పూర్ణ జ్ఞానం ఉంటుంది. ఉపనిషత్తులు అంటే ఆహ్, లాస్ట్ వర్డ్ అన్నమాట.
ఓ
అంటే మొత్తం ఇంకా వేదంలో ఉన్నటువంటి సారం మొత్తం ఉపనిషత్తుల్లో జ్ఞానానికి సంబంధించింది ఉంటుంది. లాస్ట్ వర్డ్ అంటారు దాన్ని. కాబట్టి ఈ విధంగా దేనికి ఏది విడదీసి చెప్పలేం. ఏది సెపరేట్ కాదు. అన్నీ కలిసే ఉంటాయి. మొత్తం మంత్రము, తంత్రము, యంత్రం కావచ్చు, వేదాలు కావచ్చు, ఆగమాలు, నిగమాలు కావచ్చు, ఏవైనా రెండే చెప్తాయి. ఏం చెప్తాయంటే తను తాను ఎలా ఉద్ధరించుకోవాలి, సమాజం పట్ల పరమత సహనం ఎలా ఉండాలి, ప్రేమతత్వాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఆత్మానందాన్ని పొంది పరమాత్మని ఎలా తెలుసుకొని పరమాత్మలో ఎలా లయమైపోవాలి. ఈ వేదం చెప్పినా, తంత్రం చెప్పినా, ఏం చెప్పినా ఇవి రెండే చెప్తాయి. కాబట్టి మన ఆత్మను పరమాత్మ దాకా ఎలా తీసుకువెళ్ళగలగాలి, పరమాత్మ తత్వం ఎలా తెలుసుకోవాలి, ఆత్మ సాక్షాత్కారం ఎలా చేసుకోవాలి, ఇవే చెప్తాయి. వీటికి కొన్ని లక్షల రకాలుగా చెప్పారు. ఉపనిషత్తుల ద్వారా, ఇతిహాసాల ద్వారా, పురాణాల ద్వారా, తంత్రం ద్వారా, ఉపాసనల ద్వారా ఎవరు చెప్పినా ఇదే చెప్పారు. అంటే ఒక్కసారిగా స్ట్రైట్ గా చెప్తే అర్థం కాదు కదా. భగవద్గీత కూడా అలాంటిది. భగవద్గీత అనేది మనిషి ఎలా ఉండాలి, పరమాత్మని ఎలా పొందాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏది చెప్పాడో తంత్రంలో ఉండే తాంత్రిక సాధనలు కూడా అవే చెప్తాయి. కాకపోతే ఆయన చెప్పింది జ్ఞాన మార్గం. ఏంటి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ప్రశాంతంగా ఎలా ఉండాలి, ముక్తిని ఎలా పొందాలి అని. తంత్రాలు కూడా అదే చెప్తాయి, వేదాలు కూడా అదే చెప్తాయి. కాకపోతే అందరికి ఒకే వే అర్థం కాదు కదా. కొన్ని లక్షల రకాల వేస్ లో చెప్పారు మనకి, అంతే. దానికి దీనికి పెద్ద తేడా లేదు.
అయితే తంత్ర విద్యను అందరూ ఉపాసించొచ్చు అంటారా?
తంత్ర విద్య అనేది సపరేట్ గా ఏం ఉండదు. ఒక దేవతని ఎలా చేరుకోవాలో చెప్పే టెక్నిక్ అంతే.
అంతే. సో ఎవరైనా చేయొచ్చు.
తంత్రం అంటే టెక్నిక్. ఇప్పుడు మీరు అమ్మవారి దగ్గర కూర్చొని పూలు సమర్పించినా కూడా తంత్రమే, కుంకుమ సమర్పించినా కూడా తంత్రమే అవుతుంది. తంత్రం అనేది ఏది సపరేట్ గా లేదు. మామూలుగా ఏంటంటే వేదాలని నిగమాలు అంటారు. శైవంలో పురుష దేవతలను పూజించే విధానాన్ని తంత్రి తాంత్రికం అంటారు. అమ్మవారిని విద్యలు అంటారు. అందుకే శ్రీ విద్యా తంత్రం, దశమహా విద్యలు అంటే ఏంటి? అమ్మవారిని గురించి చెప్పే విధానాన్ని విద్యలు అంటారు. శైవంలో పురుషారాధనని తాంత్రికం అంటారు.
అయితే ఈ తంత్రానికి ఏమన్నా నియమాలు ఉంటాయమ్మా?
తంత్రానికి నియమాలంటే మనకు దశలు ఉంటాయి. మనిషి పుట్టిన తర్వాత పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదేళ్ళు వచ్చేంత వరకు బ్రహ్మచర్యాశ్రమం అంటాం. పెళ్ళైన తర్వాత గృహస్థాశ్రమం అంటాం. తర్వాత సన్యాసాశ్రమం. ఇలాగా బ్రహ్మచర్య ఆశ్రమంలో గాని ఒక వ్యక్తి ఉండి ఉపాసన చేసేటట్టయితే బ్రహ్మచర్య ఆశ్రమ నియమాలు పాటించుకోవాలి.
మరి అతను ఏ గురువు దగ్గరికి వెళ్ళి ఎటువంటి దీక్ష తీసుకుంటున్నాడు అనే దాని మీద నియమాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు తాంత్రిక గురువు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు లక్షల రకాల సాధనలు ఉన్నాయి.
హ్మ్.
ఒక యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు చాలా బ్రాంచ్లు ఉంటాయి కదా, అలాగా కొన్ని వందల రకాల గురు పరంపరలు ఉంటాయి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం.
హ్మ్.
ఆ దక్షిణాచారం పాటించే వాళ్ళు ఉంటారు, వామాచారం పాటించే వాళ్ళు ఉంటారు, సమయాచారం పాటించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సమయాచారాన్ని తీసుకున్నట్లయితే యోగా, మెడిటేషన్స్, పిరమిడ్ ధ్యానాలు ఇవన్నీ సమయాచారం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు బాహ్య పూజలు చేయరు, దేవుణ్ణి తన శరీరంలో చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసి సహస్రారంలో ఉన్న శివుడితో కలపడం ద్వారా ఆత్మానందం పొంది ఆత్మ సాక్షాత్కారం, ముక్తి, మోక్షం కలుగుతుంది. బయట పూజ చేయకూ చేయకూడదు, మన శరీరంలోనే దేవతను చూసుకోవాలి అని చెప్పేసి సమయాచారం.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం బ్రహ్మచర్యాశ్రమం పాటించే వాళ్ళు, బ్రహ్మచారులు ఈ విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు.
ఓహ్!
దక్షిణాచారం అంటే ఏంటంటే పూలు పళ్ళు పెట్టి పూజ చేస్తాం కదా, ఈ ఆచారాన్ని దక్షిణాచారం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే పురుష దేవతల ఆధిక్యత ఉంటుంది, పురుష దేవతలనే ప్రధానంగా పూజ చేస్తూ ఉంటారు.
వామాచారం. హ్మ్.
వామాచారం ఏంటంటే స్త్రీ దేవత ఆధిక్యత, ప్రతి స్త్రీ దేవతని వామ పద్ధతుల్లో పూజించేటటువంటి విధానం ఉంటాయి. పంచమకార సాధనలు మాంసం, మద్యం, మైథునం, మత్స్యం, ముద్ర అని పంచమకారాలతో అమ్మవారిని పూజించడం జరుగుతుంది. వీటిల్లో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. కొంతమంది మద్యం పెడతారు అమ్మవారికి వామాచారంలో. లేదు వామాచారంలో సాత్విక విధానంలో ఆరాధన చేసుకోవాలి అనుకుంటే ఇనుప స్టీల్ స్టీల్ గిన్నెలో పానకం పెట్టచ్చు అమ్మవారికి, అది మద్యంతో సమానం అన్నమాట.
హ్మ్.
అలా కూడా ఆరాధన చేసుకోవచ్చు. కొంతమంది మాంసం పెడతారు. మాంసానికి ఆప్షనల్ గా ఏం పెడతారంటే ఉద్దిపప్పు వడలు ఉంటాయి కదా, అవి పెడతారన్నమాట.
హ్మ్.
అవి పెట్టి ఆరాధన చేసుకోవచ్చు. అది పెడితే మాంసంతో సమానం అవుతుంది. మైథున క్రియ సమర్పయామి అంటారు. అంటే మైథున క్రియ చేయకపోతే పుష్పాలని సమర్పించవచ్చు అమ్మవారికి ఆప్షనల్ గా. ముద్ర, దీనికి ఏంటంటే కరకరలాడేటటువంటి వస్తువులు, అంటే హార్ట్ అన్నమాట.
హుహు. హ్మ్.
అమ్మవారికి కరకరలాడేటటువంటివి బియ్యం పిండితో చేసినటువంటి ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వాటిని నివేదన చేస్తారు.
హుహు.
మత్స్యం, కొంతమంది చేపలు నివేదన పెడతారు వామాచారంలో.
హ్మ్.
దానికి ఆప్షనల్ గా ఏంటంటే జలపుష్పం అంటారన్నమాట చేపల్ని. వీటికి దక్షిణాచార వామాచారంలో కూడా వీటికి ఇన్ని ఆప్షనల్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే కొంతమంది మాంసము, మద్యము, మత్స్యము, ముద్ర ఇవి వాడితే దీంట్లో కరకరలాడే వస్తువులు కావచ్చు, పానకం కావచ్చు. నిమ్మరసంలో
హ్మ్.
ఆ అల్లం కట్ చేసేస్తారు.
ఓ. ఉమ్.
అల్లం కట్ చేసి పెట్టడం ద్వారా కూడా అమ్మవారు చాలా సంతోషపడుతుంది అని.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి పులిసిన మజ్జిగలో ఆనియన్స్ వేసి పెడతారు.
ఉమ్.
వామాచారంలో ఆప్షనల్ ప్రసాదాలు ఇవన్నీ.
ఉమ్.
కొంతమంది పంచమకారాలకు ఆప్షనల్ గా ఇవి వాడతారు.
ఉమ్.
లేదు అంటే వామాచారంలో డైరెక్ట్ గా పంచమకారాలను వాడే వాళ్ళు ఉన్నారు. వామాచార ప్రక్రియ అనేది ఏంటంటే ఇప్పుడు బ్రాహ్మణుల ఫ్యామిలీస్ లో ఉంటాయి, వాళ్ళకి పుట్టినప్పటి నుంచి నాన్ వెజ్ పెట్టరు కాబట్టి వాళ్ళు గాయత్రి సంధ్యావందనం అన్ని అలవాటు చేసుకొని ఉంటారు.
ఉమ్.
ప్రశాంతంగా వాళ్ళకి నాన్ వెజ్ టచ్ ఉండదు కాబట్టి సాత్విక ఆరాధనలో పూజలు చేసుకుంటూ ఉంటారు. క్షత్రియ, వైశ్య, శూద్ర కులాలకు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు కొన్ని కొన్ని ఫ్యామిలీస్ తినని వాళ్ళు ఉన్నా కూడా కొన్ని ఫ్యామిలీస్ లో పుట్టినప్పటి నుంచి అలవాటు చేసేస్తారు. మాంసము నాన్ వెజ్ ఉంచడం కానీ అన్ని అలవాటు చేసేస్తారు అనమాట. కాబట్టి ఈ అలవాట్లన్నీ వదిలించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి చేసిన అలవాట్లు కాబట్టి ఈ మనకున్న మనిషికి ఉన్నటువంటి అలవాట్లనే మనిషిని ఏదైతే అధోగతి పాలు చేస్తుందో వాటిని వామాచారంలో వాడి మనసుకు ఎరగా చూపి మనసును జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని మన శక్తిని మూలాధారం నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లేదే వామాచారం అంటే.
ఉమ్.
చాలా మంది అభిప్రాయం ఏంటంటే వామాచారంలో విచ్చలవిడి శృంగారం ఉంటుంది, విచ్చలవిడిగా బళ్ళు ఉంటాయని అనుకుంటారు. కానీ విశిష్టమైన వామాచారంలో అవేవి ఉండవు.
ఉమ్.
మనకున్న అలవాట్లు ఎలా క్రమక్రమంగా వదిలించుకోవాలి అని మాత్రమే వామాచారంలో ఉంటుంది. కానీ పెంచుకోవాలి, విచ్చలవిడిగా ప్రవర్తించాలని ఎక్కడా లేదు. మన ప్రామాణికమైన గ్రంథాలు ఉన్నాయి. విజ్ఞాన భైరవ తంత్రంలో పరమశివుల వారే చెప్పుంటారన్నమాట. జనులందరూ అనుకునేది వేరు, కానీ వామాక్షారం దక్షిణాచారం కన్నా వామాచారం గొప్పది, వామాచారం కన్నా కౌళాచారం చాలా ఉన్నతమైందని పరమశివుల వారే శాస్త్ర ప్రమాణంగా తెలియజేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ తాంత్రిక గ్రంథాలన్నింటినీ ఆయన ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఒకరు దత్తాత్రేయుల వారికి, ఇంకొకటి శ్రీకృష్ణుల వారికి, ఇంకొకరు పార్వతీదేవికి. కాబట్టి పరమశివులంతటి వాళ్ళే ఈ ఆచారాన్ని గొప్పగా భావించి స్వామివారికి అమ్మవార్లకి ఇవ్వడం జరిగిందనమాట ఈ ఆగమాలు. మనం ఏదైనా మాట్లాడాలి ఒక సబ్జెక్ట్ ప్రకారం అంటే దానికి సంబంధించిన ఆగమ శాస్త్రం ప్రకారం మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి తర్వాత కౌళ ఆచారం అంటారు. కౌళం అంటే ఏంటంటే కుల ప్లస్ అకుల అన్నమాట. కులం అంటే ఏంటి? కుటుంబము, సమూహము అని అర్థం.
ఉమ్.
అకులము అంటే హఠయోగానికి సంబంధించింది. హఠయోగం అంటే మూలాధారంలో ఉన్నటువంటి శక్తిని సహస్రార చక్రానికి ఎలా తీసుకోవాలని చెప్పే ప్రక్రియ అన్నమాట అకుల అంటే. అంటే కుటుంబ ఆచారాలలో హఠయోగం కాని కలిపితే అది కౌళ ఆచారం అయింది. ఈ కౌళ ఆచారానికి మూల పురుషుడు ఎవరంటే దత్తాత్రేయుల వారే.
ఉమ్.
దత్తాత్రేయుల నుంచి విద్య ఎవరికి వచ్చింది? మత్స్యేంద్రుల నాథుల వారికి వచ్చింది. మత్స్యేంద్రుల నాథుల నుంచి నవద నవనాథులకు వచ్చింది అనమాట. కాబట్టి కౌళాచారం అనేది అన్ని ఆచారాలలో కల్లా ఉన్నతమైన ఆచారం. ఇదేం చెప్తుందంటే రాజయోగాన్ని చెప్తుంది. అంటే ముక్తి, మోక్షం, సూపర్ న్యాచురల్ పవర్స్ కావాలి అనుకోండి, భార్య పిల్లల్ని అందరినీ వదిలేసి ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు కుటుంబంతో ఉంటూ, నీ పరివారంతో ఉంటూ, పిల్లల్ని చూసుకుంటూ నువ్వు శక్తులను పొందొచ్చు, ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు అని కౌళాచారం చెప్తుంది.
ఉమ్. ఉమ్.
కౌళాచారం అంటే కులాలకు సంబంధించిన ఆచారం.
అచ్చా.
ఇప్పుడు యాదవ కులం అనేది కూడా కౌళాచారం ద్వారా ఉన్నత స్థితిలోకి వెళ్ళింది. ఎందుకంటే దూర్వాస మహాముని ద్వారా శ్రీకృష్ణుల వారు అరవై నాలుగు కౌళ తంత్రాలు అభ్యసించి ఉందన్న ఉన్నారన్నమాట. యాదవ కులం కూడా చాలా ఉన్నతికి ఉన్నతిగా ఉన్నత స్థితికి చెందింది కౌళాచారంలో.
ఉమ్.
కాబట్టి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. కాబట్టి కౌళాచారం అనేది నీచమైంది, తక్కువైంది ఏం కాదు, చాలా ఉన్నతమైనటువంటి ఆచారమే. కౌళాచారాన్ని, కులాచారాల్ని శ్రీరాముల వారు కూడా పాటించినట్లుంది శాస్త్రాల్లో, కౌళశాస్త్ర గ్రంథాలలో.
ఉమ్.
కాబట్టి కులాచారాలు ఏమి తక్కువైనవేమి కావు. కాబట్టి కులాచారం అనేది కుటుంబంతో ఉంటూ, ఫ్యామిలీతో ఉంటూ, పిల్లలతో ఉంటూ సూపర్ న్యాచురల్ పవర్స్ పొందేటటువంటి ఒక పద్ధతి. ముక్తి మోక్షాన్ని కూడా, భోగాన్ని మోక్షాన్ని రెండు ఇచ్చేటటువంటి పద్ధతి. కాబట్టి ఈ కౌళాచారం అనేది అవైదికమైనది, వైదికమైనది కాదు.
ఉమ్.
కానీ శ్రీకృష్ణ పరమాత్మే నేర్చుకుని ఉన్నారు కదా ఇవంతా. కాబట్టి మనం ఈ ఆచారాన్ని ఏం తప్పు పట్టాల్సిన అవసరం ఏమి లేదు.
ఉమ్.
ప్రతి ఆచారానికి శాస్త్ర ప్రమాణాలు ఉంటాయి, ప్రామాణికమైనటువంటి గ్రంథాలు ఉంటాయి. శాక్తేయంలో శక్తిని ఆరాధించే విధానాల్లో రెండు పద్ధతులు ఉంటాయి.
ఉమ్.
శ్రీకులం, కాళీకులం అని. అంటే లలితాద్రి త్రిపుర సుందరిని ఉపాసన చేసే వాళ్ళు శ్రీకులం అని, కాళికాదేవిని ఉపాసన చేసే వాళ్ళు కాళీ కులం అంటారు.
ఉమ్. ఓ.
కాబట్టి శాక్తేయ తంత్రాల్లో కూడా రెండు విధానాలు ఉంటాయి.
ఉమ్.
ఈ రెండు విధానాల్లో కూడా శ్రీకులంలో శ్రీచక్రాన్ని అర్చిస్తూ ఉంటారు.
ఉమ్.
కాళీ కులం అని అనుకున్నప్పుడు కాళీ కులంలో కూడా రెండు పద్ధతులు ఉంటాయి. పూర్వ కౌలులు, ఉత్తర కౌలులు అంటారు. పూర్వ కౌలులు ఏంటంటే శ్రీచక్రాన్ని ఆరాధిస్తూ ఉంటారు. ఉత్తర కౌలులు ఏంటంటే మనకు దశమహావిద్యల ఆరాధన, ప్రత్యక్షంగా పంచమకారాలను వాడటం అన్నీ ఉంటాయి. కాబట్టి శాక్తేయ సాంప్రదాయంలో ప్రామాణికమైన గ్రంథాలు అనేకం ఉన్నాయి, అనేకమైనటువంటి ఉపాసనా విధానాలు ఉన్నాయి. చాలా మంది ఈ మధ్య ఆచారాలు, సమయాచారానికి సంబంధించినటువంటి ఆచారాలన్నీ కూడా పరమశివుని నుంచి, పంచముఖాల నుంచి వెలువడ్డాయి. ఈ కౌళతంత్రాలు అనేవి పరమశివుని యొక్క ఊర్ధ్వముఖం నుంచి వచ్చింది, చాలా ఉన్నతమైంది.
ఉమ్.
దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వీటికి సంబంధించినటువంటి కులార్ణవ తంత్రం ఉంటుంది. తాంత్రిక గ్రంథాలు ప్రామాణికమైనవి చాలా ఉన్నాయి. యామళ తంత్రాలు ఉన్నాయి. రుద్రయామళ తంత్రంలో కూడా దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది. తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.